Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో శుభదినాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు బైబిల్ గ్రంథములో నుంచి ఒక అమూల్యమైన శ్రేష్టమైన వాక్కును మనము ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనము ధ్యానం చేద్దాం. నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగాను భూమి దిగంతం వరకు సొత్తుగా ఇచ్చెదను. Praise the lord. ఇక్కడ దేవుడు ఒక అమూల్యమైన మాటను తెలియజేస్తున్నాడు. నన్ను అడుగుము, నీకు జనములను స్వాస్థ్యంగా ఇస్తానంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు దేవుని దగ్గరకు వచ్చి అడగగలిగితే ఆయన జనములనే కాదు, ఆయన సర్వాన్ని కూడా సమకూర్చగలిగినటువంటి దేవుడిగా ఉన్నాడు. ఇంతవరకు ఏ మనుషుల దగ్గరికైతే నువ్వు నువ్వేదైతే అడిగి ఉన్నావో వారు నిన్ను తృణీకరించవచ్చు, వారు నిన్ను అవమానించవచ్చు, వారు నిన్ను అవహేళన చేయొచ్చు. కానీ ఈరోజు దేవుడు నీతో అంటున్నాడు, నన్ను అడగమంటున్నాడు. ఆ రోజు దేవుని అడగగలిగితే దేవుడు జనములను నీకు స్వాస్థ్యంగా ఇస్తానంటున్నాడు. ఒక సేవకుల గురించే కాదు, దేవుడు నీ నా జీవితాల గురించి కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక మాట అంటున్నాడు, భూమి మీద దిగాంతం వరకు సొత్తుగా ఇస్తానంటున్నాడు. నువ్వెక్కడికి వెళ్ళినా, తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరం, ఎక్కడికి వెళ్ళినా నేను నీకు సొత్తుగా ఇస్తానంటున్నాడు దేవుడు. ఈరోజు నువ్వు దేవుని దగ్గర అడగగలిగితే ఆయన ఇవ్వగలిగినటువంటి దేవుడిగా ఉన్నాడు. అమ్మా, ఈరోజు నువ్వు మనుషులు నమ్ముకొని మనుషులు ఇస్తారేమో అని మనుషుల మీద నువ్వు ఆశ పెట్టుకొని ఉన్నామో, కానీ ఈ రోజు దేవుడు అంటున్నాడు, నన్ను అడుగుండి, నేను నీకు స్వాస్థ్యంగా ఇస్తానని దేవుడు.